Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము హుబ్లీ షాలిమార్ హుబ్లీ స్పెషల్ ట్రైన్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఇప్పటికే నాకు తెలిసి నేను అప్డేట్ అయితే లేట్గా ఇస్తున్నాను అనుకుంటా. సో ఇక వివరాలకు వెళ్తే train number zero seven three one seven Hubli Shalimar express. So ఈ ట్రైన్ వచ్చేసి శనివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే హుబ్లీలో బయలుదేరుతుంది. షాలిమార్కి వచ్చేసి సోమవారం ఉదయం పదకొండు గంటలకైతే చేరుకుంటుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి ఆల్రెడీ బయలుదేరిపోయింది. ప్రజెంట్ మనకి అంటే ఈ వీడియో చేస్తున్న సమయానికల్లా మనం అప్డేట్ చూస్తే ఈ ట్రైన్ ఫోర్ అవర్స్ లేట్గా అయితే నడుస్తుంది. అలాగే train number zero seven three one eight Shalimar Hubli express. ఈ ట్రైన్ వచ్చేసి సోమవారం అనగా పదమూడవ తేదీన షాలిమార్లో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే బయలుదేరుతుంది. హుబ్లీకి వచ్చేసి బుధవారం ఉదయం వేకువజామున మూడు గంటలకైతే చేరుకుంటుంది. సో ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ని మనం ఒకసారి గమనిస్తే కనుక రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లు మరియు రెండు జనరల్ కోచ్లు, అలాగే పదకొండు స్లీపర్ కోచ్లు మరియు నాలుగు థర్డ్ ఎకానమీ కోచ్లు ఉంటాయి. మొత్తం పంతొమ్మిది కోచ్లు. నాకు తెలిసి ఇది ఎల్హెచ్బి కోచెస్తో నడుస్తుంది అనుకుంటున్నా. సో ఇటీవల మనకి ఈ సమ్మర్ సీజన్లో గుంటూరు గుంతకల్ రైల్వే లైన్ మీదుగా స్పెషల్ ట్రైన్స్ అనేవి చాలా ఎక్కువగా నడుపుతున్నారు. సో హౌరా యశ్వంత్పూర్ స్పెషల్ కానీ, భువనేశ్వర్ యశ్వంత్పూర్ ఏసీ స్పెషల్ కానీ, అలాగే ఇప్పుడు ఈ హుబ్లీ షాలిమార్ మరియు హుబ్లీ నహర్లగన్ ఇది అరుణాచల్ ప్రదేశ్కు వెళ్తుంది ఈ ట్రైను. సో స్పెషల్ ట్రైన్ అనేవి చాలా ఎక్కువగా అయితే నడుపుతున్నారు. సో డబుల్ లైన్ వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోవచ్చాయి కదా. సో మనకు మనకి ఇక ఈ స్పెషల్ ట్రైన్స్లో కొన్నైనా మనకి రెగ్యులర్గా నడిపితే ఈ ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ హుబ్లీ షాలిమార్ హుబ్లీ స్పెషల్ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. టైమింగ్స్ కూడా నాకు తెలిసి ఇవి డిఫరెంట్గానే ఉన్నాయి. హుబ్లీలో నైట్ బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పల్నాడు రాయలసీమ ప్రాంతానికి అయితే చేరుకుంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా షాలిమార్ అయితే వెళ్తుందన్నమాట. ఇక రిటర్న్లో ఉన్న ట్రైన్ కూడా అంతే, షాలిమార్లో మధ్యాహ్నం బయలుదేరుతుంది, సాయంత్రం కల్లా పల్నాడు రాయలసీమకి అయితే చేరుకుంటుంది. మరుసటి రోజు ఉదయం కల్లా హుబ్లీకి అయితే వెళ్తుందన్నమాట. సో ఈ ట్రైన్ గురించి ఈ టైం ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.